Welcome to TV999 NEWS. Bhadradri Kothagudem జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలిగా దేవి ప్రసన్న నియమితులయ్యారు. ఈ సందర్భంగా మొదటిసారిగా ఇల్లందు నియోజకవర్గ ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయాన్ని సందర్శించారు. వారిని ఎమ్మెల్యే కోరం కనకయ్య శాల్వాతో ఘనంగా సన్మానించి స్వాగతించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆమె మాట్లాడుతూ, కాంగ్రెస్ పార్టీని నమ్ముకొని ప్రయాణం చేస్తున్న నాయకులను, కార్యకర్తలను, అభిమానులను పార్టీ ఏ రోజు అన్యాయం చేయదని, కాంగ్రెస్ పార్టీ బడుగు బలహీన వర్గాలకు, పేద ప్రజలకు సమన్యాయం చేసే పార్టీ అని, పేదలకు, బడుగు బలహీన వర్గాల ప్రజలకు న్యాయం జరగాలని ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు చేసిన మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం మార్చడం అనేది బీజేపీ ప్రభుత్వ నిరంకుశ పాలనకు నిదర్శనమని, బీజేపీ ప్రభుత్వం ఇలానే ప్రవర్తిస్తే కాంగ్రెస్ ప్రభుత్వం ఊరుకోదని, దేశవ్యాప్తంగా ధర్నాలు నిర్వహించి బీజేపీకి తగిన బుద్ధి చెబుతుందని వారు అన్నారు. ఈ కార్యక్రమంలో market yard chairman Banothu Rambabu, TPCC సభ్యులు చీమల వెంకటేశ్వర్లు, ఇల్లందు పట్టణ అధ్యక్షులు దొడ్డా డేనియల్, మండల అధ్యక్షులు పులి సైదులు, ఇలాంటి మున్సిపల్ మాజీ చైర్మన్ దమ్మలపాటి వెంకటేశ్వరరావు, ఎద్దలపల్లి అనసూయ, కాంగ్రెస్ నాయకులు మడుగు సాంబమూర్తి, జాఫర్, సుదర్శన్ కోరి, కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఒక కాంగ్రెస్ పార్టీ మాత్రమే కులాలు, మతాలు, పేదలు, నిరుపేదలు అందరినీ కూడా సహాయ సహకారాలు ఇచ్చే గొప్ప పార్టీ, సంక్షేమ పథకాలు ఇచ్చే గొప్ప పార్టీ. గతంలో పార్టీలు చూసాం, ఎవరు కూడా పేదలు పట్టించుకునే పనిలే. ఈరోజు బీజేపీని కూడా చూస్తున్నాం. దేశంలో ఎవరైతే ఉన్నత వర్గాలు ఉన్నారో వారికి సపోర్ట్ చేస్తుంది. పేదలు పనిచేసేటువంటి ప్రాంతాలను కూడా మరి ఎక్కడ కూడా 15 సంవత్సరాలు పరిపాలన చేస్తున్నాడు బీజేపీ పార్టీ. ఎక్కడ కూడా మనకి పరిశ్రమలు ఇవ్వలే, ప్రాజెక్టు కట్టలే. ఆలోచన చేయండి, మీరు కూడా జనాలకు చెప్పాలి ఇది. ఇప్పుడు బీజేపీ మన కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ కట్టేటువంటి పరిశ్రమలు, తర్వాత ప్రాజెక్ట్ తప్ప నూతనంగా తెలంగాణ రాష్ట్రంలో కానీ ఎక్కడైనా ప్రాజెక్ట్ కట్టేదా? ఏదైనా కట్టుకుంటే తెలంగాణకు సంబంధించిన రాష్ట్రాల్లో వారు తీసుకున్న నిర్ణయాలు తప్ప బీజేపీ ప్రభుత్వం ఎక్కడ పనిచేయలే వరకు. అయినా సరే బీజేపీ వాళ్ళు ఇక్కడ ఇద్దరు మంత్రులు ఉన్నారు రాష్ట్రంలో, ఎవరు కూడా పట్టించుకునే పరిస్థితి లేదు. వారికి వారు ఎంజాయ్ చేయడానికి అంటే కిషన్ రెడ్డి గారు ఉన్నారు, వారితో పాటు ఇంకో ఆయన పేరేంటో బండి సంజయ్ గారు. వారు వారి జిల్లాల్లో వారి వారి నియోజకవర్గంలో ఎంజాయ్ చేస్తున్నారు తప్ప రాష్ట్రాన్ని పట్టించుకునే పరిస్థితి లేదు ఈనాడు బీజేపీ ప్రభుత్వం. ఎందుకు? వారి వల్ల కాదు, పేరుకే వాళ్ళు. బీజేపీ అనేది వాళ్ళ ఉన్నత వర్గాలుగా తప్ప పేదలకు ఉపయోగపడే పార్టీ కాదు. ఒక కాంగ్రెస్ పార్టీ మాత్రమే పేదలు, నిరుపేదలు, కులాలు లేనటువంటి, మతాలు లేనటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. ప్రతి ఒక్కరు కూడా సహాయ సహకారాలు ఇచ్చే పార్టీ కాంగ్రెస్ పార్టీ. మొన్నటికి మొన్న 10-15 సంవత్సరాలు రేషన్ కార్డు లేని పరిస్థితి ప్రాంతంలో. అయినా సరే ప్రతి కుటుంబానికి కూడా రేషన్ కార్డు ఇచ్చింది.
మరి సన్న బియ్యం విషయానికి వచ్చినప్పుడు దేశంలో ఎక్కడ లేదు, ఒక్క తెలంగాణ రాష్ట్రంలో సన్న బియ్యం పేదలు నిరుపేదలు వారితో పాటు ప్రతి హాస్టల్లో కూడా పిల్లలకి మన బిడ్డలందరూ కూడా సన్న బియ్యం ఇచ్చే కార్యక్రమం కూడా తీసుకుంది. ఈ విధంగా పార్టీ ముందుకు పోతోంది. పార్టీని బలోపేతం చేసే బాధ్యత కాంగ్రెస్ పార్టీ నాయకులు, పార్టీ ప్రెసిడెంట్లు అందరూ కూడా తీసుకుంటే పార్టీ ఇంకా గొప్ప ఎత్తున బలోపేతం అవుతుందని విజ్ఞప్తి చేస్తూ,
ఇల్లందు శాసనసభ్యులు మా అన్న కోరం కనకన్న గారు ఘన స్వాగతం పలికినందుకు ఒక చెల్లెగా జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా చాలా సంతోషం అన్న.
ముఖ్యంగా మొన్న జరిగినటువంటి గ్రామ పంచాయతీ ఎన్నికల్లో నూతనంగా కాంగ్రెస్ పార్టీ మద్దతుదారులుగా గెలిచినటువంటి సర్పంచ్లకు, వార్డు మెంబర్లకు హృదయపూర్వకమైనటువంటి అభినందనలు. నిజంగా కాంగ్రెస్ పార్టీ మహిళా పక్షపాతి. గతం నుంచి కూడా కాంగ్రెస్ లో మహిళలకు ప్రత్యేకమైనటువంటి స్థానం ఉన్నది. దానికి ఎగ్జాంపుల్ నేనే అని చెప్పాలి. రేపు జరిగేటువంటి ఫస్ట్ ధర్నా ఏదైతే ఈ దేశంలో పుట్టినటువంటి నిరుపేద కుటుంబాలు ఏవైతే ఉన్నాయో, తినడానికి తిండి లేక ఆహారం దొరకకపోతే వలసపోయేటువంటి పరిస్థితి వస్తుంది. ఆ వలసపోయేటువంటి విధానాన్ని అరికట్టాలి అనేటువంటి ఉద్దేశంతో ఆనాడు యూపీఏ గవర్నమెంట్ తీసుకొచ్చినటువంటి చట్టము మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ చట్టం పథకం. ఈ పథకాన్ని ఈ రోజు నీరుగార్చే ప్రయత్నం చేస్తా ఉన్నది బీజేపీ ప్రభుత్వం. మహాత్మా గాంధీ పేరునంటే తీసేస్తారంట. ఏం రోగం పుట్టిందో వీళ్ళకి తెలవట్లేదు. మహాత్మా గాంధీ పేరు తీసేయడం ఏంటి? ఉపాధి హామీ చట్టము అది జనాల కోసం, పేద గ్రామీణ బడుగు బలహీన వర్గాల కోసం, మహిళల కోసం చేయూతనిచ్చేటువంటి ఒక గొప్పదైనటువంటి చట్టం. ఆ చట్టంలో ఉన్నటువంటి ఆ పేరుని తీసేయడం ఏంటి? దానికి వికాసిత్ రామ్ అని పేరు పెడతాము అని అంటున్నారు. రామ్ అనేది 1930లోనే రఘుపతి రాఘవ రాజారాం అనేది గాంధీ మహాత్ముడే చెప్పిండు, ఆయన నోటితోనే చెప్పిండు. శ్రీరామ్ ఆయన చేసే ప్రతి కార్యక్రమం శ్రీరాముడి పేరుతోనే చేసిండు అనేది మనకు అప్పుడే అర్థమైంది కదా. మళ్ళీ వీళ్ళు మహాత్మా గాంధీ పేరు తీసేసి వేరే కొత్త పేరు పెట్టడం ఏంటి? కొత్త పథకాన్ని తీసుకొస్తే సంతోషిస్తాం. ఈ పేరును తీసేయడము అనేది మా కాంగ్రెస్ పార్టీగా మేము ఖండిస్తున్నాం. కాబట్టి ఏఐసిసి నుంచి పిసిసి ఆదేశానుసారం ఇచ్చినటువంటి ఆదేశాలను ఈ భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ప్రతి మండలంలో, మండల కేంద్రాలలో నూతనంగా గెలిచినటువంటి సర్పంచులు, వార్డు మెంబర్లతో పాటు మండల అధ్యక్షులు, వారికి సంబంధించిన కమిటీ, అనుబంధ సంఘాల కమిటీ మొత్తము కూడా గాంధీ మహాత్ముని విగ్రహం వద్ద గాంధీ మహాత్ముని యొక్క ఫోటోలు పెట్టుకొని నిరసన వ్యక్తం చేయాలి అనేది సూచిస్తున్నారు. అదేవిధంగా రేపు రానున్నటువంటి రోజుల్లో కాంగ్రెస్ పార్టీ విధి విధానాలు ఏంటి అని చెప్పడానికి ఏఐసిసి నుంచి మనకు 23, 24 తారీఖు ఇన్ఛార్జి గారు విశ్వనాథ్ గారు వస్తున్నారు. దాని గురించి ఇందాక కాల్ చేయడం జరిగింది. అది కూడా కార్యకర్తలు పరిగణనలోకి తీసుకోవాలి. 23, 24 డేట్లలో మన ఇన్ఛార్జ్ ఏఐసిసి నుంచి వచ్చినటువంటి సెక్రటరీ గారు అందుబాటులో ఉంటారు, విశ్వనాథ్ గారు. కాబట్టి ఇవన్నీ కూడా ప్రెస్ మిత్రులు కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి ప్రజాపాలనను, పథకాలను ప్రజల్లోకి తీసుకెళ్లడంలో మా కార్యకర్తలు మేము ఎంత కష్టపడుతున్నామో, పోరాడుతున్నామో, మా రేవంత్ అన్న సర్కారులో ప్రజాపాలన ప్రజారంజకంగా పాలిస్తున్నటువంటి పథకాలు మునుముందు కూడా ఇంకా ప్రజా శ్రేయస్సు కోసం తీసుకొచ్చేటువంటి పథకాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మీ ద్వారా ప్రజలకు అందిస్తే బాగుంటది అనేది మా కోరిక. అన్న అంతేనా?